Hello everyone, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో గంగవల్లి కూరతో సింపుల్గా కర్రీ ఏ విధంగా చేసుకోవాలో చూద్దాము. ఈ కర్రీ ఆరోగ్యానికి ఎంతో మంచిది కదా. సో ఇంకా లేట్ చేయకుండా రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాము. నేను ఈ రెసిపీ కోసం ఒక హాఫ్ కేజీ వరకు అయితే గంగవల్లి కూరని తీసుకున్నాను. కాండాలతో సహానైతే తీసుకుంటున్నాను. వీటిలో పురుగులు ఇట్లా ఉంటాయి కదా, కంప్లీట్గా మనం శుభ్రం చేసుకొని ముక్కలుగా చేసుకొని అయితే తీసుకోవాలి. ఒకటికి రెండు సార్లు సాల్ట్ వేసి అయితే కడుక్కోవాలి ఈ కూరని. ఇంకా పొయ్యి పైన గిన్నె పెట్టుకొని గిన్నెలో కొద్దిగా ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీటైన తర్వాత కొద్దిగా జీలకర్ర అండ్ అలాగే ఆవాలు కూడా వేసి చిట్లించాలి. అవి చిట్లిన తర్వాత 8 నుంచి 10 వరకు వెల్లుల్లి రెబ్బల్ని కూడా వేసి వేయించాలి. ఈ వెల్లుల్లి రెబ్బలు వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని అయితే వేసి మూత పెట్టుకోవాలి. ఎందుకంటే మిర్చిలో ఉండే విత్తనాలు ఉంటాయి కదా లోపల గింజలు, అవి చిట్లి మీద పడతాయి. సో కొంచెం కేర్ఫుల్గానైతే వేయించుకోవాలి. ఈ మిర్చీలను మనం వేసిన తర్వాత మూత పెట్టి కొంచెం సేపు అయితే వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత, కాస్త వేగిన తర్వాత ఫ్రెష్గా మనం గ్రైండ్ చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి వేయించుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్లోని పచ్చదనం అంతా పోయేలాగా బాగా వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా గంగవల్లి కూరని, ఆ కూరని కంప్లీట్గా పెనంలో సర్దుకొని కొద్దిగా పైనుంచి ఉప్పు చల్లి ఇంకా మూత పెట్టి అయితే ఉడికించుకోవాలి. ముందుగానే కలపాల్సిన పని అయితే ఏమీ లేదు. ఈ విధంగా మూత పెట్టి ఒక 3 మినిట్స్ అలా ఉడికించుకోవాలి. ఉడికించుకున్న తర్వాత ఈ విధంగానైతే కూర ఈ విధంగా అడుక్కు అయితే పడుతుంది. చూసారా వాటర్ అయితే ఎన్ని వచ్చాయో. ఈ ఆకుల్లోని వాటర్ అంతా కూడా మనకు బయటకు వస్తుందన్నమాట ఉడికేటప్పుడు. ఒకసారి మనం ఈ విధంగా బాగా మొత్తం మిక్స్ చేసుకోవాలి. అడుగు అంటే పోకుండా, మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కదా, సో అడుగంటి పోకుండా ఒకసారి అంతా పైనుంచి కిందికి బాగా కలుపుకోవాలి. ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మళ్ళీనైతే ఈ కూరలో వచ్చిన వాటర్ అంతా ఎగిరిపోయి కూర అంతా దగ్గర పడేలాగా మధ్య మధ్యలో కలుపుతూనైతే మనం ఉడికించుకోవాలి. మీడియం ఫ్లేమ్ పెట్టి అయితే ఉడికించుకోవాలి. ఈ విధంగా మూత పెట్టి ఉడికించుకోవాలి. ఈ విధంగా కాస్త దగ్గర పడిన తర్వాత కొద్దిగా పసుపు అండ్ అలాగే వేయించి పొడి చేసుకున్న జీలకర్ర పొడిని అయితే వేస్తున్నాను. ఇంకా ఇందులోనైతే కారపొడి అయితే ఏమీ వాడట్లేదు, ఎందుకంటే మిర్చీలు వేసాం కదా, సో కారపొడి అయితే ఏమీ వాడట్లేదు. ఈ కర్రీ చాలా సింపుల్గా అయిపోతుంది అండ్ అలాగే ఎంతో టేస్టీగా కూడా ఉంటుంది. సో ఈ విధంగా పసుపు, వేయించి పొడి చేసిన జీరా పొడి వేసి ఒకసారి అయితే బాగా ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకొని మనం వేసుకున్న పసుపు పొడి అంతా కూడా ఈ ఆకుకంతా పట్టేలాగా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టి లో టు మీడియం ఫ్లేమ్లో అయితే మరి ఒక 3 మినిట్స్ అయితే ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికిన తర్వాత మనం మన దగ్గర పప్పు దువ్వ ఉంటుంది కదా, పప్పు దువ్వతో కానీ లేదా ఆలు మ్యాషర్ ఇట్లా ఉంటాయి కదా, మీ దగ్గర ఏది అవైలబుల్గా ఉంటే దాంతోనైతే ఒకసారిగా మనం అంతా మ్యాష్ చేసుకోవాలి.
మనం గోంగూరనైతే ఏ విధంగా రుబ్బుకుంటామో ఆ విధంగానైతే ఒకసారి ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగానైతే మ్యాష్ చేసుకోవాలి. మీరు అంటే ఆకును చిన్నగా తరుక్కుంటే మ్యాష్ చేసుకోవాల్సిన పని కూడా ఏమీ ఉండదు. నేను కాస్త పెద్దగా తరిగాను కదా, సో ఈ విధంగా ఒకసారి అయితే మ్యాష్ చేసుకుంటే ఇంకా అంతేనండి, సర్వ్ చేసుకోవడమే. ఈ కర్రీ వేడివేడి అన్నంలోకి, చపాతీలోకి, పూరీలోకి దేనిలోకైనా సూపర్గా మ్యాచ్ అయిపోతుంది. మంచిగా ఉంటుంది, టేస్ట్ కూడా అదిరిపోతుంది టేస్ట్. మన ఏ మాత్రం నాన్ వెజ్ కూరలతో ఏమాత్రం అయితే తీసిపోదండి ఈ కూర, సూపర్ టేస్టీగా ఉంటుంది. కుదిరితే మీరు కూడా ట్రై చేయండి. మీకు ఏ విధంగా కుదిరిందనేది ఒక కామెంట్ చేయండి. Thanks for watching. నా వీడియోస్ చూస్తూ నన్ను సపోర్ట్ చేస్తున్న అందరికీ ధన్యవాదాలు. Don't forget to subscribe my channel.